Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అర్ధరాత్రి అవుతుంది. భూమి బ్యాగులో బట్టలు సర్దుకొని గగన్తో వెళ్ళడం కోసం హాల్లోకి వస్తుంది. ఇంతలో శరత్చంద్ర ఎదురుగా భూమి దగ్గరికి వస్తారు. అమ్మ భూమి, ఈ నాన్నని వదిలేసి ఆ గగన్తో లేచిపోతున్నావా అని అంటారు. లేదు నాన్న, గగన్ గారు నేను పెళ్లి చేసుకోబోతున్నాం అని అంటుంది. చూడమ్మా, ఈ కుటుంబం పరువు ప్రతిష్ట ఏమైపోవాలి అని అంటారు. నాన్న, ప్రేమించి పెళ్లి చేసుకున్నంత మాత్రాన పరువు ప్రతిష్టలు పోతాయని మీరు అనుకుంటున్నారు. కానీ ఒక ఆడపిల్ల కన్న కూతురు తన మనసుకు నచ్చిన వ్యక్తిని ప్రేమించింది అంటే ఖచ్చితంగా తన నాన్నలాగా, తన అన్నలాగా, తన అమ్మ రూపంలో ఎంతో బాగా చూసుకున్న ఒక అబ్బాయి అయితేనే అని ఎందుకు అర్థం చేసుకోరు? గగన్ గారంటే మీకు ఇష్టం లేదు, అందుకే నేను ప్రేమించినా మీరు ఒప్పుకోవటం లేదు. మీరు చెప్పినట్టే నేను ఆగిపోతానన్నా, కానీ గగన్ గారితో నాకు పెళ్లి చేస్తారా అని అంటుంది భూమి. చచ్చినా వాడితో నేను పెళ్లి చేయను అనగానే, నాన్న మీరు నాన్న అని తెలియకముందే గగన్ గారింట్లో పనిచేస్తూ గగన్ గారితో నేను ప్రేమలో పడ్డాను. అలాంటి గగన్ గారిని ఇప్పుడు వదులుకోలేను అని అంటుంది భూమి. అంతేనంటావమ్మా అని అంటారు. ఇంతలో గగన్ భూమికి చాలాసార్లు ఫోన్ చేస్తూ ఉంటారు. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేస్తారు గగన్. ఎదురుగా భూమి, శరత్చంద్ర కనిపిస్తారు. భూమి అని అంటారు. గగన్ గారు అని చెప్పి అనేలోపు, ఒరే నీకు ఎంత ధైర్యం, నా కూతుర్నే తీసుకుని వెళ్తావా నా కళ్ళ ముందు అని అంటారు. ధైర్యం ఎందుకు శరత్చంద్ర మామ, నేనేమీ భూమిని మోసం చేయటం లేదు. అలాగే మీకు నచ్చినట్టు నేను ఉన్నా మీకు ఎప్పటికీ నచ్చను. తప్పుగానే అర్థం చేసుకుంటారు. ప్రేమించిన అమ్మాయిని నేను ఎప్పటికీ వదలను. నీ డబ్బు కోసమో నీ ఆస్తి కోసమో భూమిని నేను ప్రేమించలేదు. భూమి నీ కన్న కూతురు అని తెలియకముందే భూమిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నా గుండెల్లో పెట్టుకొని భూమిని చూసుకుంటాను. భూమి రా వెళ్దాము అనగానే, అమ్మ భూమి, వాడు కట్టు కథలు చెప్తున్నాడు. ఈ ఆస్తి కోసమే నిన్ను వల్లో వేసుకున్నాడు, వెళ్ళొద్దమ్మా అని చెప్పి చెయ్యి పట్టుకుంటారు శరత్చంద్ర. ఇటువైపు గగన్ కూడా భూమి చేతిని పట్టుకుంటారు. భూమి శరత్చంద్ర చేతిని విదిలించుకొని ఇక గగన్తో పాటు వెళ్తూ ఉంటుంది. ఇటువైపు శరత్చంద్ర గుండె ఆగినంత పనవుతుంది. ఒక్కసారిగా కలలో పైకి లేచి భూమి అని అరుస్తారు. బావా బావా ఏమైంది అని అంటూ ఉంటుంది ఇక అపూర్వ.
అమ్మ భూమి, అమ్మ భూమి అని అంటూ ఉంటారు. పరుగు పరుగున ఇక భూమి కృష్ణ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న అనగానే ఉన్నావా, ఆ గగన్తో వెళ్ళలేదు కదా అని అంటారు. నాన్న, మీరు నన్ను ఇంతేనా అర్థం చేసుకున్నది? నేను మీ కూతుర్ని నాన్న, మీ పరువు తీయాలని అస్సలు అనుకోలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నా మనసుకు నచ్చిన గగన్ గారే ఎప్పటికైనా నా భర్త అని అంటుంది భూమి. ఏ భూమి, ఇంకా గగన్ గాడి పేరు బావ దగ్గర ఎత్తుతావేంటే? వాడంటేనే బావకి కల్లో కూడా వస్తున్నాడు. ఇప్పటికే బావ ఆరోగ్యం చాలా వరకు పాడయింది. ఇప్పుడిప్పుడే బావ కోలుకుంటున్నాడు. మీ ప్రేమేమో గాని బావని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. చూడు పిన్ని, నువ్వు చాలా బాగా డ్రామా చేస్తావు, కానీ నాకు అవసరం లేదు. ఒకటి మాత్రం నిజం, మా నాన్నకి నా ప్రేమ అర్థమైతే చాలు అనుకుంటున్నాను అంతే. నాన్న, ఇంకెప్పుడు ఇలాంటి చెడు కాలాల్ని కనద్దు అని చెప్పి అంటుంది భూమి. ఇంతలో భూమికి ఫోన్ చేస్తారు గగన్. భూమి, ఒక ఆడపిల్లని ఎవ్వరికీ చెప్పకుండా లేపుకొని వెళ్తే అది ఒక అబ్బాయి చేసే పని కాదు. అలాగే నీ తండ్రి నీ శరత్చంద్రని ఒప్పించే నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఎందుకంటే ప్రేమించిన అమ్మాయి కోసం ఏదైనా చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు గగన్. అది గగన్ గారంటే అని చెప్పి వెళ్ళిపోతుంది ఇక భూమి. తెల్లగా తెల్లవారుతుంది. శరత్చంద్ర పంతుల్ని ఇంటికి రప్పిస్తారు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇటువైపు మీరా, అన్నయ్య పంతులు గారు ఎందుకు వచ్చారు అనగానే, చెప్తాను మీరా, అపూర్వ పంతులు గారికి దక్షిణ తాంబూలాలు ఇవ్వు అని అంటారు. బావా ఏమైంది? మన ఇంట్లో ఏదీ కాదు కదా, ఇప్పుడు మన ఇంట్లో పండగలు కూడా లేవు కదా, సత్యనారాయణ వ్రతం కూడా చెయ్యాలి అంటే మీరు అనగానే, ముందు ఇవ్వు అపూర్వ, ఇది మంచి విశేషమే అని అంటారు శరత్చంద్ర. భూమికి ఏమీ అర్థం కాదు. ఇటువైపు చెర్రి, కృష్ణప్రసాద్, మీరా, ఇక ఇందు అందరూ చూస్తూ ఉంటారు. చూడండి పంతులు గారు, అతి త్వరలో ఈ ఇంట్లో నిశ్చితార్థం జరగాలి, మంచి ముహూర్తం చూడండి అనగానే, అమ్మాయి అబ్బాయి పేర్లు చెప్పండి శరత్చంద్ర గారు అని అంటారు పంతులు గారు. ఇంకెవరో కాదు, నా చెల్లెలు మీరా కొడుకు చెర్రీకి, నా కూతురు భూమికి పెళ్లి చేయాలనుకుంటున్నాను అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు భూమి, కృష్ణప్రసాద్ అందరూ. ఇక మీరా, అన్నయ్య ఇంత మంచి నిర్ణయం తీసుకుంటావని అనుకోలేదన్నయ్యా అని అంటుంది.
అవును బావా అవును, మన చెర్రీకి భూమికి ఈడు జోడు బాగుంటుంది. అలాగే భూమి ఎక్కడికి వెళ్ళదు. మీరా, నాకు చాలా ఆనందంగా ఉంది. పిన్ని, నిజంగా బావా ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడని అస్సలు ఊహించలేదు. అమ్మ భూమి అనగానే నాన్న అని అంటుంది భూమి. అమ్మ భూమి, నువ్వు చిన్న పిల్లవి, నిజం చెప్పాలంటే నా చెల్లిని కూడా పెళ్లి చేసి ఈ ఇంట్లోనే ఉంచాను. అలాగే నా కన్న కూతుర్ని వేరే ఎవరికో ఎందుకు ఇస్తాను, నా మేనల్లుడికే ఇచ్చి పెళ్లి చేస్తాను అని అంటారు శరత్చంద్ర. మావయ్య, మీరు తీసుకున్న నిర్ణయం సరైంది కాదు. గగనన్నయ్య భూమి ప్రేమించుకున్నారు. వాళ్ళు మీడియాలో కూడా వచ్చారు. అలాంటి వాళ్ళిద్దరినీ విడదీసి నన్ను భూమిని పెళ్లి చేయాలని అనుకోకూడదు, తప్పు మావయ్య అనగానే, ఒరే నీకు నోరెలా వచ్చింది? నిజం చెప్పాలంటే నా కూతురు భూమిని నీకిచ్చి చేయాలని అస్సలు అనుకోవటం లేదు. కానీ నా చెల్లి బాధపడుతుందని కేవలం నీకు ఇచ్చి చేయాలనుకుంటున్నాను. తనకి పెళ్లి చేయాలంటే రాకుమార్నే తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టగలను. కానీ ఈ ఇంట్లో నా కూతురు నా కళ్ళెదురుగా ఉండాలని ఈ నిర్ణయం తీసుకున్నాను. నువ్వు ఒప్పుకోకపోతే ఇంకొక యువరాజుని తీసుకొని వస్తాను అనగానే, నాన్న కూతురి ఇష్టాన్ని గౌరవించరా అనగానే, చూడమ్మా ఆ గగన్ తప్పించి వేరే ఎవ్వరైనా నిన్ను నేను గౌరవించేవాణ్ణి. వాడు ఫస్ట్ నుండి మన మీద కక్షతోనే ఉన్నాడు అనగానే, నాన్న మీరెప్పటికీ మారరా అని అంటుంది. ఏ భూమి, ఏంటి కన్న తండ్రికే ఎదురు చెప్తావా అని అంటుంది అపూర్వ. ఇటువైపు నక్షత్ర గోరింటాకు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ వస్తారు. ఏంటి బావగారు, ఏదో మీరు కొడుతుంటే కొట్టించుకొని తిడుతుంటే పడుతున్నానని మీ నిర్ణయానికి తల ఆడిస్తానని అనుకుంటున్నారా అని అంటారు. హే కేపీ, నోరులేస్తుందేంటి అనగానే, హే శరత్చంద్ర, నోరు లెగిస్తే నువ్వేం చేస్తావు అని అంటారు. ఫస్ట్ టైం కృష్ణప్రసాద్ శరత్చంద్రని బా బావనే పేరు పెట్టి పిలుస్తావా హే కేపీ అనగానే, నోర్ మొయ్, ఇప్పటిదాకా మీరు చెప్పినవన్నీ విని తలాడిస్తానని అనుకుంటున్నారా? చూడు శరత్చంద్ర, ఇప్పుడు చెప్తున్నాను, నా పెద్ద కొడుకు గగన్కి నా మేనకోడలు అదే ఆ మహాతల్లి, ఆ మహాతల్లి శోభాచంద్ర చెల్లి కూతురైన నా భూమి, నా మేనకోడలు, వీళ్ళిద్దరూ ఖచ్చితంగా అంగరంగ వైభవంగా నేనే పెళ్లి చేస్తాను. ఆ పెళ్లిని ఆపే దమ్ము ధైర్యం నీకు నీ భార్యకి ఉంటే చెప్పండి అనగానే, ఏంటండి తాగి వచ్చారా అనగానే, ఏ తాగి వస్తేనే మీ అన్నయ్యతో ఈ అపూర్వతో ధైర్యంగా మాట్లాడతానా? నా మనసు బాగోకపోతేనే వెళ్ళి తాగుతాను. నిజం చెప్పాలి అంటే ఇలాంటి వాళ్ళకి తాగి సమాధానం చెప్పకూడదు, వీళ్ళకి సమాధానం చెప్పేలాగే చెప్పాలి. అమ్మ భూమి, నువ్వు బాధపడద్దు, కంగారు పడద్దు. ఎందుకంటే నాకు నువ్వు కోడలిగా, పెద్ద కోడలిగా రాబోతున్నావు అని అంటారు కృష్ణప్రసాద్. ఇక పంతులు గారు, మీ గొడవలు మీకున్నాయి శరత్చంద్ర మధ్యలో అని అంటారు. పంతులు గారు, ఇప్పుడు చెప్పిందంతా విన్నారు కదా, నా కూతురికి ఎవరితో పెళ్లి చేయాలో అన్నది నా నిర్ణయం. ఆ కేపీ, ఆ గగన్ వీళ్ళు వాళ్ళు నిర్ణయించింది కాదు. నీ కొడుకు రెండో కొడుక్కి ఇస్తానన్నా నీకు నచ్చటం లేదు అంటే ఆ శారద, గగన్ వాళ్ళే నీకు ముఖ్యమన్నమాట. ఏమ్మా మీరా, ఇంకా ఇలాంటి వాడు నీకు భర్తగా అవసరమా అని అంటారు. నాన్న, ఆయన ఇష్టం ఆయనది, కానీ భూమి మనం చెప్పినట్టే వింటుంది. అందుకే చెర్రీకి భూమికి పెళ్లి చేయాలి అని అంటుంది మీరా. అది నేను చూస్తాను. ఒకప్పుడు ఈ అపూర్వ చెప్పిన మాటలు విని నాకు తెలియకుండానే నా జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాను. ఇప్పుడు నా కొడుకు జీవితాన్ని, భూమి జీవితాన్ని మీరు నాశనం చెయ్యాలనుకుంటే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి వెళ్ళిపోతారు కేపీ. కేపీ మాటలకి ఇక శరత్చంద్ర షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నాడు మీరా? నేను కేపీ జీవితం నాశనం చేసేదేంటి? వాడే కదా పెళ్ళి కాలేదని చెప్పి నిన్ను నమ్మించి పెళ్లి చేసుకున్నాడు అనగానే, అవును బావా, అలాంటి మాయ మాటలు చెప్పి భూమి గగన్ని కూడా అలా తీసి ఈ ఆస్తిని కొట్టేయాలనుకుంటున్నాడు తండ్రి కొడుకులు అనగానే, అపూర్వ అనగానే, ఏంటమ్మా పిన్నిని అపూర్వ అంటున్నావు అని అంటారు శరత్చంద్ర. నాన్న, అమ్మ, పిన్ని, అత్త, చెల్లి ఇలాంటి బంధాలు పెట్టాలన్నా అవతల వారికి కూడా అంతే మనసు ఉండాలి. ఒకటి మాత్రం నిజం, మీరు మీకు నచ్చినట్టు చెయ్యండి నాన్న, కానీ ఆ దేవుడు ఎవరికి ఎలా చెయ్యాలి అన్నది ముందే రాసి పెడతారు, అలాగే జరుగుతుంది అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా గగన్ ఇక శారదాతో అన్ని విషయాలు చెప్తారు. చూడు నాన్న, మీ నాన్న చెడ్డవాడు కాదు, కానీ మన నుండి దూరమయ్యాక ఆయన కూడా మనలాగే బాధపడుతున్నారు అనగానే, అమ్మా ఎప్పుడు ఆయన్ని వెనకేసుకుని వస్తున్నావు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, మనం ఈ పరిస్థితికి రావడానికి కారణం ఆయనే. అలాగే ఆ శరత్చంద్ర ఇంతగా నాపై కక్ష కట్టాడు అంటే కారణం ఆయనే. భూమికి నాకు తప్పించి ఎవరికైనా ఇచ్చి చేస్తాడని అతను అనుకుంటున్నాడు. ఒకటి మాత్రం నిజం, అతని కొడుకుగా పుట్టడం నా దౌర్భాగ్యం అని అంటారు గగన్. ఇంతలో ఇక చెర్రీ పరుగు పరుగున వస్తారు. సోదరా సోదరా అని అంటారు. ఏమైంది, దేనికోసం పరుగు పరుగున వచ్చావు అనగానే, పెద్దమ్మ అన్యాయం జరుగుతుంది, మా అన్నయ్యకి అన్యాయం జరుగుతుంది అని అంటారు చెర్రీ. ఏమైందిరా అని అంటుంది శారద.
మామయ్య మామయ్య నాకు భూమికి పెళ్లి చేయాలని నిశ్చయ తాంబూలాలు కూడా పెట్టుకుంటున్నారు అనగానే, ఏంటి నీకు భూమిక అని అంటుంది. అవునన్నయ్య అవును అని అనే, ఇక చూడు చెర్రీ, నీకు భూమి ఏమవుతుంది అనగానే అంతా జరిగిందంతా గుర్తు చేసుకుంటారు. చెప్పు, నీకు భూమి వదినవుతుంది, తను నీకు ఎప్పటికీ వదినే. ఆ శరత్చంద్ర ఏం చేసినా అది జరగదని నా మాటగా చెప్పు, ఎందుకంటే భూమి మనసులో ఉన్నది నేను మాత్రమే అని అంటారు. అవునన్నయ్య, కానీ భూమిని ఏదో ఒకలాగా ఒప్పిస్తే అనగానే, భూమి ఒప్పుకుంటే అసలు నా భూమినే కాదని అర్థం, అందుకే ఇంత ఇదిగా చెప్తున్నాను. చూడు చెర్రీ, నువ్వు ఎక్కువగా వరి అవ్వద్దు. మా మామ కాబోయే మామ ఆ శరత్చంద్ర పెట్టిన ముహూర్తానికే భూమి నేను ఒకటి అవుతాము అని అంటారు గగన్. అన్నయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ భయంగా కూడా ఉంది అనగానే ఇక శారద అంటుంది, చెర్రీ నువ్వేమీ వర్రీ అవ్వద్దు, ఎందుకంటే ఎప్పుడూ నా ఇంటి కోడలుగా భూమినే వస్తుందని నాకు తెలుసు అని అంటుంది శారద. సరే పెద్దమ్మ, టెన్షన్ ఇప్పుడు పోయింది. ఇక గగన్ అన్నయ్య, మీరు భూమిపై ఇంత నమ్మకం పెట్టినప్పుడు నేను కూడా నమ్మకం పెట్టుకోవాలి కదా, మీకోసం ఏదో ఒకటి నేను చెయ్యాలి కదా అనగానే, చూడు చెర్రీ, నిజం చెప్పాలంటే నాకు తమ్ముడుగా నువ్వన్నందుకు నేను వరంగా భావిస్తున్నాను అనగానే గగన్ని కౌగిలించుకుంటాడు చెర్రీ. వీళ్ళిద్దరి అనుబంధం ఇలాగే ఉండాలి అని చెప్పి అనుకుంటుంది మనసులో శారద. ఇది ఇలా ఉండగా భూమి రూమ్కి వస్తారు నక్షత్ర, గోరింటాకు అలాగే అపూర్వ. పక్కపక్క నవ్వుతూ, మమ్మీ మమ్మీ నాకు చాలా హ్యాపీగా ఉంది, భూమి అక్క త్వరలో నువ్వు చెర్రీకి భార్యవవుతున్నావు అనగానే నక్షత్ర చెంప పగలగొడుతుంది. హే భూమి అనగానే, ఏ నీ చెంప కూడా పగలగొట్టాలా అని అంటుంది భూమి. ఏంటే ఏంటి కొడుతున్నావు, నా కూతుర్ని కొట్టడానికి నీకు ఎంత ధైర్యం అనగానే, ఛీ మిమ్మల్ని కొట్టడానికి ధైర్యం అవసరం లేదు, చేతులు చాలు. ఏంటి మీరు ఇంతగా విర్రవీగుతున్నారు, నాకు చెర్రీకిచ్చి పెళ్లి చేస్తారు, ఇక గగన్ గారికి ఈ పనికి మాలిన దాన్ని ఇచ్చి పెళ్లి చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు. నక్షత్ర, అపూర్వ, ఒకటి మాత్రం నిజం, నా గగన్ గారు ప్రతిరోజు నా కల్లోకి వస్తారు, నాకు ముద్దు పెట్టుకుంటారు. నీ కూతుర్ని చూస్తేనే అసహించుకుంటారు నా గగన్ బావా. అలాంటిది పగటి కళ్ళు కనుకుంటూ నా రూమ్కు వచ్చి ఏదో చెప్పాలనుకుంటారా?
ఒసే నక్షత్ర, ఇప్పుడు చెప్తున్నాను, గగన్ గారు నేను పెళ్లి చేసుకుంటాము, ఈ ఇంట్లోనే సత్యనారాయణ వ్రతం చేసుకుంటాము. అలాగే ఈ ఇంట్లో మీకు చెప్పనులే, ఎందుకంటే మీకు బాగా తెలుసు కదా, ఈ ఇంట్లోనే మా మొదటి రాత్రి ఏర్పాట్లు జరుగుతాయి. ఎందుకంటే పుట్టింట్లోనే జరగాలి కదా. దాని తరువాత పిల్లలు పిల్లలు పుడతారు. అప్పుడు నా కొడుకునో కూతుర్నో పోస్తూ ఉంటే అవి మీరు కడుక్కుంటూ ఉంటే అబ్బా ఆ లెక్కే వేరు పిన్ని. నాకు ఒక్కసారి సినిమా వేసి చూపించాలనిపిస్తుంది. గోరింటాకు ఒక్కసారి డ్రీంలోకి వెళ్ళు అని అంటుంది భూమి. ఇక గోరింటాకు వీళ్ళిద్దరూ భూమి పిల్లలకి వంటూలు కడిగినట్టు ఊహించుకుంటుంది. అమ్మాయి భూమి ఖచ్చితంగా అలాగే చేస్తుంది, ఇప్పుడెలా అమ్మాయి అనగానే పిన్ని అది ఏదో వాగుతుంది, దానికి దారి తెలియక ఇలాంటి పిచ్చి వాగుడు వాగుతుంది, నువ్వు ఊహించుకుంటున్నావేంటి అనగానే మమ్మీ దీని ధైర్యం గగన్ బావే, గగన్ బావని నా సొంతం చేసుకుంటే అప్పుడు చెర్రీని తప్పకుండా ఇది చేసుకోవాలి, నేను ఆ పనిలో ఉంటాను అనగానే ఏడ్చావులే, నీ ముఖం చూస్తేనే గగన్ బావకి అసహ్యం కలుగుతుంది, ఇక నిన్ను భార్యగా చూసుకోవడమా, ఈ జన్మే కాదు వంద జన్మలైనా నువ్వు ఇలాగే ఉంటావు, సరే దయచేయండి అని అంటుంది ఇక భూమి. అమ్మాయి వెళ్ళిపోదాం పదా. చాలామంది అంటారు మొగుడు తన్నకపోతే గుర్రంతో తన్నించుకున్నట్టు, అలా నువ్వు వచ్చి ఈ భూమితో నానా మాటలు అనిపించుకుంటున్నావు, పదమ్మాయి అని చెప్పి గోరింటాకు అపూర్వాని నక్షత్రాన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక భూమి తన బెడ్ పైన కూర్చొని బాధపడుతూ ఉంటుంది. గగన్ గారు, పైకి నేను ఎంతగా మాట్లాడినా నా ధైర్యం మీరే, కానీ ఒకటి మాత్రం నిజం, మన ప్రేమ స్వచ్ఛమైనది, ఖచ్చితంగా నేను బలంగా నమ్ముతున్నాను మన ఇద్దరం త్వరలో పెళ్లి చేసుకుంటామని. కానీ నాన్న నాన్న పరువు కోసం, నాన్న కోసమే ఈ ఇంట్లో ఉంటున్నాను. ఒకవేళ నాన్న నాకు వేరే వ్యక్తితో పెళ్లి చేసినా నేను మరుక్షణమే చనిపోతాను గగన్ గారు, ఎందుకంటే మీరే నా భర్తని ఈ జన్మకి అనుకుంటున్నాను. అలాంటి ఇంకొకరు నా భర్తగా రావాలన్న ఆలోచన కూడా నాకు లేదు అని చెప్పి ఇక బాధపడుతూ తన మువ్వని అన్నీ గుర్తు చేసుకుంటుంది భూమి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.